హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు జూన్ 2వ తేదీకి ఎలా ఉన్నాయి, అలాగే జూన్ 2 నుంచి 3, 4, 5 తేదీల్లో మనకు ఎక్కడెక్కడ వర్షాలు అనేవి అంటే బలమైనటువంటి ఋతుపవనాల యొక్క కన్వర్జెన్స్ యొక్క ప్రభావంతో మనకు వర్షాలు పడబోతున్నాయి, అవి ఎక్కడెక్కడ పడబోతున్నాయి. అలాగే మనం గతంలో వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకు నైరుతి ఋతుపవనాలు అనేవి ఎర్లీగా అంటే తొందరగానే మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకి చేరుకుంటాయి, వస్తాయని చెప్పి చెప్పుకుంటూ రావడం అనేది జరిగింది. అంటే మే 10 నుంచి 15 తేదీల్లో నేను ఋతుపవనాలకు సంబంధించినటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది ఇచ్చాను. అందులో స్పష్టంగా తెలియజేశాను, 22 నుంచి 25 తేదీ లోపల మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు ఋతుపవనాలు తాకుతాయి. అలాగే భారతదేశానికి 22 నుంచి 23 తేదీలకి అంటే కేరళకి, మహారాష్ట్రకి, తమిళనాడుకి చేరుకుంటాయని చెప్పాను. యాజ్ it ఈస్గా మనం చెప్పుకున్నటువంటి విధంగానే ఋతుపవనాలు అనేవి మనకు మే 22 నుంచి 23 తేదీల్లోకి కేరళ, కర్ణాటక, అలాగే తమిళనాడులోని దక్షిణ భాగాల్లో తాకడం అనేది జరిగింది. ఆ తదుపరి నుంచి మనకు మే 24 నుంచి 26 తేదీ లోపల మనకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ఉత్తర తెలంగాణలోని పశ్చిమ భాగ ప్రాంతాలు ఇలా మెల్లగా మనకు మే నెల ఎండింగ్ లోపల మొత్తం తెలుగు రాష్ట్రాలకి ఋతుపవనాలు అనేవి తాకడం అనేది జరిగింది. వాటి యొక్క ప్రభావంతో భారీ స్థాయిలో వర్షాలు అనేవి కూడా గడిచిన వారం అంటే మే నెలను మూడో వారం నుంచి నాలుగో వారం అంటే ఎండింగ్ మే నెల చివరి దాకా భారీ స్థాయిలో మనకు వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర, రాయలసీమ, అలాగే మధ్య తెలంగాణ భాగాల్లో భారీ స్థాయిలో అల్పపీడనం ఏర్పడడం, బంగాళాఖాతంలో దాని యొక్క ప్రభావంతో వర్షాలు పడడం అనేది స్పష్టంగా జరిగింది. సో మనకు ఋతుపవనాలు అనేవి గతంలో మనం ఎలాగైతే చెప్పుకున్నామో అదే విధంగా యాజ్ it ఈస్గా అదే తారీఖుల్లోకి మనకు ఋతుపవనాలు అనేవి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలను తాకడం జరిగింది. నేను ఎక్కడ కూడా మరి స్టార్టింగ్ నుంచి చెప్పినట్టు విధంగా మధ్యలో ఎక్కడ వీడియోస్లో నేను ఋతుపవనాలు అనేవి మనకు మే నెల 29, 30 తాకుతాయి లేదా జూన్ 1వ తేదీ తాకుతాయని చెప్పి ఎక్కడ చెప్పలేదు. నేను గతంలో ఎలాగైతే 2 వారాల ముందు చెప్పినటువంటి విధంగానే అంటే మే 15, 12వ తేదీలో చేసినటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లు చెప్పినట్టుగానే ఋతుపవనాలు అనేవి మనకు మే 23 నుంచి 26వ తేదీ లోపలే మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు తాకుతాయని చెప్పాను. యాజ్ it ఈస్గా అదే తారీఖు లోపల మనకు ఋతుపవనాలు అనేవి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలను తాకడం అనేది జరిగింది. వాటి యొక్క ప్రభావంతో వర్షాలు పడింది. అయితే ఇప్పుడు రాబోయేటువంటి జూన్ 3 నుంచి 5వ తేదీల్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా భాగాల్లో మనకు వర్షాలు అనేవి పడబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ పడబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి, ఎంత స్థాయిలో ఉండబోతున్నాయి అనేది జూన్ 2వ తేదీ ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో స్పష్టంగా తెలియజేస్తాను. ఒకసారి మనకు మోడల్ అంటే గాలుల యొక్క దిశ ఎలా ఉంది, ఋతుపవనాల యొక్క చురుకుదనం ఎలా ఉందని చూసి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఈ చార్ట్లో ఈ మోడల్ అబ్జర్వ్ చేసి చూస్తే ప్రస్తుత పరిస్థితి గాలుల దిశ ఎలా ఉంది అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఋతుపవనాల యొక్క కన్వర్జెన్స్ అనేది స్ట్రాంగ్గా మనకు అరేబియా సముద్రం నుంచి మనకు కేరళ దాకా మనకు స్ట్రాంగ్గా కదులుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎల్లో కలర్ మార్క్లో కనిపిస్తున్నది అంతా ఋతుపవనాల యొక్క కరెంట్ అంటే ఋతుపవనాల యొక్క దిశ అనేది బలంగా కదులుతున్నట్టుగా ఈ చార్ట్లో కనిపిస్తుంది. ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి రాయలసీమ దగ్గరికి వచ్చేసరికి మనకు కాస్త బలహీనమవుతూ అక్కడి నుంచి మనకు కోస్తా భాగ ప్రాంతం అంటే నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, దివిసీమ, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఇలా మనకు సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి భాగాల దగ్గర వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ కన్వర్జెన్స్ అనేది బలంగా బంగాళాఖాతంలోకి కదులుతుంది. అంటే ల్యాండ్ దగ్గర మనకు బలహీనంగా ఉంటుంది, ల్యాండ్ దాటిన తర్వాత మనకు బంగాళాఖాతంలోకి మళ్ళీ బలంగా కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇలా కన్వర్జెన్స్ అనేది సముద్ర తీరానికి దగ్గరకు వచ్చినప్పుడు బలపడుతుంది. అలా బలపడినప్పుడు మనకు వర్షాలు అనేవి రాబోయేటువంటి 24 అవర్స్ నుంచి 42 అవర్స్లో అంటే వచ్చేటువంటి 3 రోజుల్లో మనకు పెరగబోతున్నాయి, పడబోతున్నాయి. కోస్తా భాగపు అలాగే రాయలసీమ భాగపు ప్రాంతాలు అవి ఎక్కడెక్కడ పడబోతున్నాయి ఈ ఒక్క మోడల్లోని ఈ గాలుల యొక్క కన్వర్జెన్స్ని చూస్తూ చెప్దాం, డీటెయిల్గా తెలియజేస్తాను. సో రుతుపవనాల యొక్క కన్వర్జెన్స్ అనేది డైరెక్ట్గా మనకు కేరళ మీద నుంచి మహారాష్ట్ర, కర్ణాటక మీద నుంచి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోకి వస్తూ అక్కడి నుంచి మనకు కాస్త దిగువ దక్షిణ భాగం వైపుగా ఒరుగుతూ అంటే కొంచెం క్రాస్ అవుతూ మనకు మెల్లగా దిగువ భాగానికి ఇలా మనకు ఈ యొక్క కన్వర్జెన్స్ అనేది దిగుతూ మనకు బంగాళాఖాతంలోకి వస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇలా కన్వర్జెన్స్ అనేది దిగువ భాగానికి చేరుకున్నప్పుడు మనకు మేఘాలు అనేవి ఏర్పడడం అనేది గాలుల మధ్య కన్వర్జెన్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఇలా ఈ విధంగా మనకు మేఘాలు అనేవి ఏర్పడడం అనేది కోస్తా మరియు రాయలసీమ భాగాల్లో అనేది జరుగుతుంది. అది ఎక్కడెక్కడ మనకు ఇలా మేఘాలు ఏర్పడతాయి, ఇలా వర్షాలు పడతాయి అనేది కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఈ చార్ట్లు మీరు చూస్తే జూన్ 3 నుంచి ఏర్పడుతున్నటువంటి మేఘాలు అంటే మనకు ఈ కన్వర్జెన్స్ అనేది ఈ విధంగా రావడంతో మేఘాలు అనేవి మనకు కోస్తా భాగ ప్రాంతాలు నెల్లూరు, ప్రకాశం, అలాగే రాయలసీమలోని మనకు అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలోకి, అలాగే కడప జిల్లాలోకి, కొంచెం పైకి చూసుకుంటే ప్రకాశం, చీరాల, బాపట్ల, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, పిఠాపురము, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లా, ఇలా శ్రీకాకుళం జిల్లా ఈ కోస్తా భాగపు ప్రాంతాలకు ఆనుకున్నటువంటి కాస్త లోపలికి ఉన్నటువంటి జిల్లాల మీద నుంచి మేఘాలను ఏర్పడుతూ మనకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క మేఘాల ప్రభావంతో మనకు జూన్ 3, 4, 5 తేదీల్లో వచ్చే ఒకటి 3 రోజులు మనకు కోస్తా భాగ ప్రాంతాలు, అలాగే తెలంగాణలోని మనకు తూర్పు పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గర ఉన్నటువంటి భాగాల్లో వర్షాలు పడేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇంకో మోడల్లో చూసినా కూడా మనకు కన్వర్జెన్స్ అనేది ఇలాగే రావడంతో మేఘాలు అనేవి మళ్ళీ మనకు సముద్ర భాగ ప్రాంతాలు బలంగా ఏర్పడుతూ మళ్ళీ ముందుకు కదులుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. బంగ్లాదేశ్, మయన్మార్, వియత్నాం, బర్మా దేశాల వైపుగా కదులుతూ మేఘాలు అనేవి బలంగా వెళ్తున్నట్టుగా ఈ చార్ట్లో ఈ ఇంకొక మోడల్లో కూడా మనకు కనిపిస్తుంది. అంటే మేఘాలు అనేవి ఎలా ముందుకు కదులుతున్నాయి ఏంటి అనేది ఈ ఒక్క చార్ట్లో కనిపిస్తుంది. ఇక మనకు జూన్ 3 నుంచి 5 దాకా భారీగా వర్షాలు ఎక్కడెక్కడ ఉంటాయనేది చూసి తెలుసుకుందాం. భారీగా వర్షాలను కురిపించే సామర్థ్యం కలిగిన మేఘాలు ఎలా ఉంటాయనేది ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు చూస్తే జూన్ 3 నుంచి 5కి భారీ వర్షాలు ఏర్పడేటువంటి ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాలు ఏవని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ భాగ ప్రాంతం, దక్షిణ కోస్తా భాగం, కోస్తా భాగ ప్రాంతం మీద మనకు మేఘాల యొక్క కన్వర్జెన్స్ అంటే భారీగా వర్షాలను కురిపించేటువంటి సామర్థ్యం కలిగిన మేఘాలన్నీ 50 నుంచి 70% వరకు ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అంటే మనకు బాగా డార్క్గా నీలం రంగులోకి మారి ఉన్నటువంటి ప్రాంతం నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ప్రకాశం జిల్లా, అన్నమయ్య జిల్లా భాగాల్లో మనకు మేఘాలు బలంగా ఏర్పడుతున్నట్టుగా, అలాగే మనకు సత్యసాయి జిల్లాలో కూడా మనకు బలంగా స్ట్రాంగ్గా మేఘాలు ఏర్పడుతున్నట్టుగా కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలు అంటే కర్నూలు, నంద్యాల, ఆళ్ళగడ్డ, అనంతపురము, అలాగే మనకు తెలంగాణలోని చాలా భాగాలు, అలాగే ఉత్తర కోస్తాలోని భాగాలు అక్కడక్కడ పాక్షికంగా ఆకాశం మేఘావృతంగా మారిపోతూ, అంటే కొంచెం మనకు ఆకాశం మేఘావృతంగా ఉంటూ బాగా ఎండ అనేది తగ్గడం, మధ్యాహ్నం సాయంత్రం రాత్రి సమయానికి కొంత ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి ఏర్పడుతున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వర్షాలన్నీ మనకు దక్షిణ భాగ ప్రాంతం మీదే మనకు ప్రభావం అవుతున్నట్టుగా, ఇంపాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలపైన ఉంటున్నట్టుగా వచ్చేటువంటి 3 రోజులు అంటే జూన్ 3 నుంచి 5వ తేదీలో కనిపిస్తుంది. ఇక రైన్ ప్రొడక్షన్ మోడల్లో మనకు వర్షాలు ఏ ఏ ప్రాంతాలపై పడేటువంటి పరిస్థితి ఉంది అంటే 100కి 100% మనకు వర్షాలు పడేందుకు ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతాలు ఏదైతే చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకున్నట్లయితే మనకు రెయిన్ ప్రొడక్షన్ అనేది ఎలా ఉందనేది చూసుకుంటే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు అనేవి కనిపిస్తున్నాయి. ముందుగా మనం కాస్త తెలంగాణ పై నుంచి చెప్పుకున్నాం. తెలంగాణలో మనకు భద్రాద్రి, కొత్తగూడెం, అలాగే పోలవరం పరిసర ప్రాంతాల భాగాల దగ్గర మనకు రామగుండంలోని ఆ ప్రాంతాలు, అలాగే మిర్యాలగూడలో కొన్ని కొన్ని భాగ ప్రాంతాల దగ్గర అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క నందిగామ, విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు తెలంగాణలోని ఆ భాగాల దగ్గర అంటే నందిగామకి విజయవాడకి దగ్గర ఉన్న ప్రాంతాలు అక్కడక్కడ మనకు కొంత వర్షాలు అనేవి అక్కడక్కడ పడేటువంటి పరిస్థితి వచ్చేటువంటి 2-3 రోజుల్లో కనిపిస్తున్నట్టుగా అంటే నెక్స్ట్ 24 నుంచి 48 అవర్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే దక్షిణ భాగపు ప్రాంతం కోస్తా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని తిరుపతి జిల్లా భాగంలో కూడా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగ ప్రాంతమైనటువంటి తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతంలోని నెల్లూరులోని మనకు దక్షిణ భాగంలో ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అనేవి రాబోయేటువంటి 48 గంటల్లో అంటే రేపటి నుంచి అంటే 3వ తేదీ జూన్ 3వ తేదీ నుంచి 4వ తేదీలోకి మనకు నెల్లూరు, తిరుపతి, అలాగే మనకు చిత్తూరు జిల్లాలోని మనకు దక్షిణ భాగ ప్రాంతాల్లో ఈ 3 జిల్లాల్లో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, అలాగే కడప జిల్లాలోని కొన్ని భాగ ప్రాంతాలు, అన్నమయ్య జిల్లాలో కూడా మనకు వర్షాలు అంటే కదిరి, అలాగే మనకు ఈ యొక్క అన్నమయ్య జిల్లా రాజంపేట, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో మనకు మదనపల్లె, అలాగే చిత్తూరు జిల్లా రూరల్, అర్బన్, తిరుపతి నగరం, అలాగే శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లాలో వెంకటగిరి, నాయుడుపేట, తడ, వాకాడు, గూడూరు, నెల్లూరు నగరము, కావలి దాకా మనకు వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో అక్కడక్కడ పడేటువంటి పరిస్థితి కనిపిస్తున్నట్టుగా ఈ చార్ట్లో మీ మోడల్ కనిపిస్తుంది. అలాగే మనకు 4 నుంచి 5వ తేదీల్లోకి వర్షాలు ఎక్కడ ఉంటాయనేది రెయిన్ ప్రొడక్షన్ మోడల్ చూస్తే 4 నుంచి 5వ తేదీలో చూసుకుంటే మనకు రాయలసీమ భాగపు, దక్షిణ రాయలసీమ భాగపు అనంతపురం, సత్యసాయి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, తిరుపతిలోని అన్నమయ్య జిల్లా, ఈ 4 జిల్లాలు అన్నమయ్య, తిరుపతి, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో మనకు వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా ఈ మోడల్ అనేది జూన్ 4 నుంచి 5వ తేదీలో ఉంటున్నట్టుగా మనకు చూపిస్తుంది. అంటే ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగం, దక్షిణ రాయలసీమ భాగంలో ఉంటున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలు ఉత్తరాంధ్రలోని ప్రాంతాలు చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, గుంటూరు, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా ఈ భాగాలు ఎక్కడ కూడా మనకు వర్షాలు అనేవి అంతగా పడేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కర్నూలులో కూడా లేదు, ఆళ్ళగడ్డలో కూడా లేదు, అనంతపురం జిల్లాలో కూడా మనకు ఎక్కడ కూడా లేదు. పత్తికొండ, ఉరవకొండ ఈ భాగాలు కూడా ఎక్కడ కూడా లేదు. దక్షిణ భాగ ప్రాంతాలు తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లోనే భారీగా అక్కడక్కడ వర్షాలు అనేవి ఎక్కువగా పడడం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం రాత్రి సమయాల్లోనే ఈ వర్షాలు అనేవి మనకు వచ్చేటువంటి జూన్ 3 నుంచి 4, 5 తేదీలో పడుతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా అంటే ఇంకా వచ్చే వారం పాటు మనకు వర్షాలు అనేవి ఎక్కడెక్కడ ఉంటాయి అంటే ఒక జూన్లోని మనకు 2వ తేదీ నుంచి జూన్ 7, 8 తేదీల దాకా వర్షాలు ఎలా ఉంటాయని చూసి తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఈ చార్ట్లో చూస్తే గ్రీన్ కలర్లో కనిపిస్తున్నటువంటి ప్రాంతాలన్నీ చూసుకుంటే రాయలసీమలోని మనకు దక్షిణ భాగ ప్రాంతాలు అంటే మనకు సత్యసాయి, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లా, అలాగే మనకు అనంతపురం జిల్లా, ఈ భాగాలంతటా మనకు వచ్చేటువంటి వారం పాటు అక్కడక్కడ వర్షాలు పడేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తెలంగాణలోని మనకు ఉత్తర భాగపు ప్రాంతం, మధ్య భాగపు ప్రాంతంలో, అలాగే ఉత్తరాంధ్రలోని మనకు శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, ప్రకాశం జిల్లా అంటున్నా, పైన ఉన్నటువంటి కృష్ణా జిల్లా, అలాగే విజయవాడ, గుంటూరు ఈ భాగ ప్రాంతాలు, అలాగే అనకాపల్లి, విశాఖపట్నంలోని ఈ ప్రాంతాల దగ్గర వచ్చేటువంటి వారం రోజుల పాటు మనకు వర్షాలు అనేవి ఎక్కువగా పడేటువంటి పరిస్థితి, అంటే వచ్చే వారం దాకా ఎక్కడైనా మనకు వర్షాలు నమోదైన పరిస్థితి కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే కోస్తా భాగపు దక్షిణ భాగ ప్రాంతం దగ్గర కూడా మనకు తేలికపాటి వర్షాలు అనేవి వచ్చేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఎక్కువగా రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణ భాగానికి వర్షాల తీవ్రత పెరుగుతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నది. వర్షాలన్నీ ఎక్కువగా మనకు వచ్చేటువంటి 2-3 రోజుల్లో మనకు దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ ప్రాంతాల్లో ఉంటే వారం రోజుల్లో మనకు వచ్చేటువంటి పరిస్థితుల్లో మనకు వచ్చేటువంటి వారం రోజుల్లో మనకు తెలంగాణ ఆయా భాగాల్లో వర్షాలు అనేవి పడేటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా ఈ మోడల్ నుంచి చార్ట్లు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా వచ్చేటువంటి వారం రోజుల్లో మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు ఉండేటువంటి వాతావరణానికి సంబంధించిన వెదర్ డేటా అప్డేట్ అయింది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.